వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం తొంభైవ దశకానికి చేరుకున్నామమ్మా. ఎనభై తొమ్మిదవ దశకం పరంగా మనం వృకాసురవధ భృగు పరీక్షణం అనేటువంటి అంశం రీత్యా తెలుసుకున్నాము. నేటి దశకం రీత్యా విష్ణు మహత్వం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వృకభృగు మునిమోహిన్యంబరీషాదివృత్తే శ్వయితవ హి మహత్వం సర్వ సర్వాదిజైత్రం స్థితమిహ పరమాత్మన్ నిష్కలార్వాగభిన్నం కిమపి యదవభాతం తద్ధి తవైవ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, వృకాసురుడు, భృగు మహర్షి, మోహిని, అంబరీషుడు మొదలగు వారి వృత్తాంతముల వలన శంకరుడు మొదలైన సమస్త దేవతల కంటే నీ మాహాత్మ్యం చాలా ఉత్కృష్టమైనదని తేలినది. సాయిరాం. నీవు పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపుడవు. వ్యక్తావ్యక్త స్వరూపములన్నీయును నీ అంశ మాత్రములే. బ్రహ్మ రుద్రేంద్రాదులు ఈ సమస్త విశ్వము నీ సగుణ రూపములే. సాయిరాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మూర్తిత్రయేశ్వర సదాశివ పంచకం యత్ ప్రాహుః పరాత్మవపురేవ సదాశివోస్మిన్ తత్రేశ్వరస్తు సవికుంఠపదస్త్వమేవ త్రిత్వం పునర్భజసి సత్యపదే త్రిభాగే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, ఈశ్వరుడు, సదాశివుడు అను ఈ ఐదు మూర్తులలో సదాశివ రూపమైన పరమాత్మవు నీవే. అట్లే పరమేశ్వర రూపముతో వైకుంఠమున నీవే ఉన్నావు. బ్రహ్మలోకము, విష్ణులోకము, శివలోకము అని మూడు విధములుగా పేర్కొనబడుచున్న సత్యలోకమునందు విలసిల్లెడి మూర్తిత్రయ స్వరూపుడవు నీవే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తత్రాపి సాత్వికతనుం తవ విష్ణుమాహుః ధాతా తు సత్వవిరళో రజసైవ పూర్ణః సత్వోత్కటత్వమపి చాస్తి తమో వికార చేష్టాదికం చ తవ శంకరనామ్ని మూర్తౌ. పరమాత్మ, ఆ త్రిమూర్తుల యందు పరమ సత్వగుణ సంపన్నమైన రూపమును విష్ణువని అందురు. అట్లే బ్రహ్మదేవుని యందు సత్వగుణం స్వల్పముగాను రజోగుణం అధికముగాను కనిపించును. ఇహ శంకర స్వరూపమున సత్వగుణం అధికముగా ఉన్నను తమోగుణ ప్రధానమైన చేష్టలు కూడా కనిపించును. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తం చ త్రిమూర్త్యతిగతం పరపూరుషం త్వాం సర్వాత్మనాపి ఖలు సర్వమయత్వహేతోః శంసంత్యుపాసన విధౌ తదపి స్వతస్తు త్వద్రూపమిత్యతి దృఢం బహున ప్రమాణం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సర్వస్వరూప త్రిమూర్తుల కంటే పరమైన ఈశ్వర రూపము మరియు పరమాత్మ రూపమున ఉన్న నీవు సమస్త దేవతా స్వరూపుడవు. కావున ఉపాసన చేయు సమయమున నిన్ను శివుడని అందురు. ఆ శివస్వరూపము కూడా నీదే అనుటకు చాలా ప్రబలమైన ఆధారములు కనిపించుచున్నవి. విష్ణు మహత్వం అనేటువంటి అంశం అంటే ఈ బహుశా ఈ ఇక్కడ మనం ఇంకా ఎవరి మనోభిప్రాయాలు, ఇప్పుడు ఒక గ్రంథం ఉన్నది అంటే ఆ రచయిత మనస్సు కూడా ప్రతిబింబిస్తూ ఉంటుంది. కాబట్టి చదువరులు కానీ గురు సాంగత్యంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎలా తీసుకోవాలి అంటే, మన ఇష్టదైవాన్ని సమస్త దేవతలలో కూడా చూడగలగాలి తప్ప నువ్వే ఎక్కువ, నీకంటే వాళ్ళంతా హీనులు, వాళ్ళు హీనులు కాబట్టి నువ్వు ఎక్కువ అనే రీతిగా మన వైఖరి ఉండకూడదమ్మా, సరేనా? అట్లా ఇక్కడ కూడా మనం ఎవరి మనోభిప్రాయాలు వాళ్ళు అనుకుందాము. ఇందాక చెప్పుకున్నట్లుగా ఒక పుస్తకం రాసిన, ఒక ఒక పుస్తకం ఒక ప్రవచనం చెప్తున్నా కానీ ఏమిటి అంటే ఆ చెప్పే వారి యొక్క సత్వగుణం, వారి మనస్సు, వారి బుద్ధి చైతన్యం, బుద్ధి కుశలత వగైరా కూడా ప్రతి మాటలోనూ ప్రతిబింబిస్తూ ఉంటాయి. ప్రతి వ్రాతలోనూ ప్రతి చేతలోనూ కూడా ప్రతిబింబిస్తూ ఉంటేనే అటు వారిని త్రికరణ శుద్ధి కలిగిన వారు అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అందుకని గురు సాంగత్యంలో ఉన్నటువంటి మనమందరం కూడా ఏమిటి అంటే సకల దేవతలలోనూ కూడా మన ఇష్టదైవాన్ని చూడగలగాలి. అది నిజభక్తి. సమస్త దేవతలని కూడా ధర్మం తప్పకుండా, ఆ సమస్త దేవతలని కూడా మన విధి విధానాలు మన ధర్మం తప్పకుండా ఏమిటి అంటే తృణీకారం అనేది ఉండకూడదు. తృణీకారం అనేది ఏ విషయంలోనూ ఏ దేవతల ఎడా కూడా ఉండకూడదు. గౌరవ భావనగా ఉండాలి. మన దైవాన్ని ఆ దేవ ఆ దైవంలోనూ చూసుకోగలగాలి. అలానే మనం గురువుగా భావించేటువంటి వాళ్ళను కూడా సమస్త మహనీయులలో కూడా దర్శించగలగాలి. అప్పుడే మరి ఈ యొక్క జగత్తు అంతా కూడా మనకి అద్వైతత్వం గోచరిస్తుంది కావచ్చు. ఏమ్మా నా భావన అర్థమవుతుందా? అట్లా ఇక్కడ విష్ణు మహత్వం అంటే మనం వేరే కోణానికి ఇక్కడ వ్రాసిన విధంగా అని కాకుండా ఇంకొంచెం మంచి ఇదిగా, మంచి కోణంగా కూడా ఆలోచించగలిగేటువంటి పరిణితి కలిగి ఆలోచించుకుని నమస్కారం చేసుకుందాం. ఏమ్మా, ఇప్పుడు మనం గొప్ప అనిపించుకోవాలి అంటే మన పక్కనున్న వాళ్ళంతా పరమహీనులు కాబట్టి నే గొప్ప అన్నట్లుగా ఉండకూడదు. గొప్పతనాన్ని గొప్పతనంగానే అది ఇతరులు కూడా గ్రహించగలిగేటట్లు ఉండాలి. ఇంకోటి ఏమిటంటే అసలు మొన్న ఎప్పుడో దశకంలో కూడా చెప్పాను, అక్కడ పైనున్నటువంటి దేవతలు వాళ్ళంతా కూడా వాళ్ళంతా ఒకే రీతిగా ఒకే హృదయంగా భాసిల్లుతూ ఉంటే మానవులు మాత్రం వాళ్ళల్లో వైషమ్యాలు, వాళ్ళల్లో ఇవి, వాళ్ళల్లో ఏమిటి భేదాలు. సో నేను అనుసరిస్తున్నాను అంటే అసలు నా వాడే గొప్ప, మిగతా అంతా హీనులే అనే రీతిగాను ఇలాంటి అభిప్రాయాలు ఈ మానవులలో కొంతమందిలో ఇలా వ్యక్తమవుతూ ఉంటాయి. కానీ దేవతలలో మాత్రం భిన్నాభిప్రాయాలు ఉండవమ్మా, వాళ్ళంతా ఒకటే, కొట్టుకు చస్తోంది కింద ఉన్న వాళ్ళే. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీశంకరోపి భగవాన్ సకలేషు తావత్ త్వామేవ మానయతి యో నహి పక్షపాతి త్వన్నిష్టమేవ సహి నామ సహస్రకాది వ్యాఖ్యాద్భవత్ స్తుతిపరశ్చ గతిం గతోం తే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శంకరనుత శ్రీ ఆదిశంకరాచార్యులకు ఏ దేవత యందును ప్రత్యేకమైన అభిమానం లేదు. అయినను ఆ ఆచార్యులు సమస్త దేవతా రూపములందు నిన్నే గొప్పగా భావించిరి. వారు సహస్రనామాది గ్రంథములకు భగవత్ప భవత్పరమనే భవత్పరముగానే వ్యాఖ్యానములను రచించిరి. చివరకు అనేక విధములుగా నిన్నే స్తుతించుచు ముక్తిని పొందిరి. ఎలా ఉందంటే ఎటొచ్చి ఎటుపోయినా అల్టిమేట్ గోల్ ఒకటే అన్నట్లుగా ఉంది. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మూర్తిత్రయాతిగమువాచ చ మంత్రశాస్త్ర స్యాదౌ కలాయ సుషమం సకలేశ్వరం త్వాం ధ్యానం చ నిష్కళమసౌ ప్రణవే ఖలు త్వా త్వామేవ తత్ర సకలం నిజగాదనాన్యం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ శంకరాచార్యులు తాము రచించిన ప్రపంచసారమును మంత్రశాస్త్ర గ్రంథము యొక్క ప్రారంభమున ఇష్టదేవతా ప్రార్థన చేయుచు, ప్రభూ, నీవు సమస్త దేవతలకు స్వామివి, నీలోత్పల శ్యాముడవు, త్రిమూర్తుల కంటే అతీతుడైన పరస్ పరమేశ్వర స్వరూపుడవు అని ప్రార్థించిరి. ఓంకారమునకు వ్యాఖ్య వ్రాయుచు నిన్ను నిరాకార రూపునిగా ధ్యానించి తరువాత నీ సాకార రూపమును మాత్రమే ధ్యానించెను గాని అన్య దేవతలనెవ్వరిని ధ్యానింపలేదు. అమ్మా, ఇక్కడ రాసింది రాసినట్లు చదువుతున్నా, ఏ నా కవిత్వం ఏమీ లేదు ఇందులో. ఇప్పుడు ఇందాక శంకరాచార్యుల వారికి ఆ శంకరాచార్యుల వారు కూడా ఆ యొక్క విష్ణుమూర్తినే స్తుతించుచు ముక్తిని పొందారు అని చెప్పిన దానికి మరి సమర్థించుకోవటానికి అన్నట్లుగా ఇక్కడ ఆయన గ్రంథం యొక్క ప్రారంభంలో ఇష్టదేవత ప్రార్థన చేస్తూ నీ యొక్క విష్ణుమూర్తిని నీవే నీలోత్పల శ్యాముడవు, త్రిమూర్తుల కంటే అతీతుడైన వాడువు అని ప్రార్థించారుట. ఓంకారానికి వ్యాఖ్య రాస్తూనేమో అక్కడ ఓంకారానికి వ్యాఖ్య రాయబోతూ నిరాకార రూపునిగా విష్ణుమూర్తినే ధ్యానించి తరువాత అన్య దేవతలను ఎవరిని కూడా ధ్యానించలేదుట. ఏమిటోనమ్మా. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. సమస్తసారే చ పురాణ సంగ్రహే విసంశయం త్వన్మహిమైవ వర్ణ్యతే త్రిమూర్తియుక్ సత్యపద త్రిభాగతః పరం పదం తే కథితం న శూలినః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వైకుంఠపతి, సమస్త పురాణ సారమని పేర్కొనదగిన పురాణ సంగ్రహమను గ్రంథమందు నీ యొక్క మాహాత్మ్యమే స్పష్టముగా పేర్కొనబడినది. ఆ గ్రంథమందు త్రిమూర్తులు నివసించు సత్యలోకములోని మూడు భాగముల కంటే పై భాగమున ఉన్న నీ వైకుంఠమును గూర్చి మాత్రమే చెప్పబడినది. అది శివలోకం కాదు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. యద్బ్రహ్మకల్ప ఇహ భాగవత ద్వితీయ స్కంధోదితం వపురనావృతమీశధాత్రే తస్యైవ నామ హరి సర్వముఖం జగాద శ్రీమాధవ శివపరో అపి పురాణసారే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, బ్రహ్మకల్పమునందు పరతత్వ రూపమును గూర్చి నీవు బ్రహ్మదేవునకు వివరించితివి. ఆ రూపమే శ్రీ మహాభాగవతమునందలి ద్వితీయ స్కంధమున వర్ణింపబడినది. శివోపాకుడైన శ్రీ మాధవాచార్య స్వామియు పురాణసారము అను గ్రంథమున ఈ పరతత్వ రూపమునే హరిహరాది నామములతో పేర్కొనిరి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఏ స్వప్రకృత్యనుగుణా గిరిశం భజంతే తేషాం ఫలం హి దృఢయైవ తదీవ తదీయ భక్త్యాః వ్యాసో హి తేన కృతనానధికారి హేతోః స్కాందాదికేషు తవ తవ హాని వచో అర్ధవాదైః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, కొందరు తమ తమ స్వభావములను అనుసరించి శంకరుని సేవించుచున్నారు. ఆ శంకరుని పైన దృఢమైన భక్తి ప్రభావమున వారు సత్ఫలములను పొందుచున్నారు. అట్టి శివభక్తులను ప్రోత్సహించుట కొరకే వేదవ్యాసుడు స్కందాది పురాణముల యందు శంకరుని ఔన్నత్యమును ప్రకటించుచు నిన్ను తక్కువ చేయుచూ వ్రాసినాడు. అది అంతయు అర్ధవాదము. ఏం మాట్లాడుతున్నారమ్మా అసలు? అసలు విష్ణుత్వం, విష్ణు మహత్వం అంటే ఇంకా ఆ యొక్క కళ్యాణ గుణాలను కీర్తిస్తూ విభూతులను కీర్తించుకుంటూ అట్లా అనుకున్నా నేను ఈ దశకం. సరే కానీ శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. భూతార్థకీర్తిరనువాద విరుద్ధవాదౌ త్రేధార్ధవాదగతయః ఖలు రోచనార్థాః స్కాందాదికేషు బహవో అత్ర విరుద్ధవాదాః త్వత్తామసత్వ పరిభూత్యుపశిక్షణాద్యాః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, అర్థవాదం మూడు విధములుగా ఉండును. మొదటిది భూతార్థ కీర్తి అనగా జరిగిన దానిని కీర్తించుట. రెండవది అనువాదం అనగా లేకున్నను ఉన్నట్లు కీర్తించుట. మూడవది విరుద్ధవాదం అనగా ఉన్నప్పటికీ తద్విరుద్ధముగా పలుకుట. ఈ మూడు పద్ధతులను వర్ణించు విషయమున వారికి అభిరుచిని కలిగించుటయే కనిపించును. అందువలన స్కందాది పురాణముల యందు నీ యొక్క తామస స్వరూపమును వర్ణించుట, నిన్ను తక్కువ చేసి వర్ణించుట, వారికి సంబంధించిన ఉపదేశములను విరుద్ధవాద రూపములైన అర్థవాదములే. వస్తుతః నిన్ను తక్కువ చేయుట కవి అభిప్రాయం కాదు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అసలు ఏమిటి ఇక్కడ లేవనెత్తుతున్నారో అంశం ఆ యొక్క సద్గురువుకే అర్థం కావాలి. మనకెందుకు ఉన్నది చదువుకుందాం, సరేనా? యత్కించిదప్యవిదుషాపి విభో మయోక్తం తన్మంత్రశాస్త్రవచనాద్యభిదృష్టమేవ వ్యాసోక్తి సారమయ భాగవతోపగీత క్లేశాన్ విధూయ కురు భక్తి భరం పరాత్మన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నేను అజ్ఞానిని, తెలియక నేను చెప్పినను అది అంతయు మంత్రశాస్త్రమున కనిపించుచునే ఉన్నది. వేదవ్యాసుల వారి రచనలలో శ్రీమద్భాగవతం సారభూతమైనది. అట్టి భాగవతమున వర్ణింపబడిన పరమాత్మ, నీవు నా బాధలనన్నిటినీ తొలగించి నాకు నీయందు దృఢమైన భక్తి కలుగునట్లు చేయుము. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. విష్ణు మహత్వం అను తొంభైవ దశకం సమాప్తం. దశమస్కంధ పరిచ్ఛేదం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధా సుధాశ్రావిణం తీర్థమప్యప్రియం తం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఈ దశకం రీత్యా నాకు ఎందుకో ఈ మూడు శ్లోకాలు చెప్పాలనిపించి ఇట్లా చివరన చెప్పానమ్మా, అన్యథా భావించవద్దు. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవింద అర్పణమస్తు. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శ్రీమాత్రే నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భూయాత్.